ప్రస్తుతం టాలీవుడ్ యంగ్ హీరోల్లో యంగ్ టైగర్ ntr మంచి జోష్తో దూసుకెళ్తున్నాడు. టెంపర్, నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్ వంటి వరుస హిట్స్తో టాప్ ఫామ్లో ఉన్న ntr ప్రస్తుతం తన సోదరుడు కళ్యాణ్ రామ్ ntr arts బ్యానర్లో చిత్రంలో నటిస్తున్నాడని, ఈ చిత్రంకు పవర్ ఫేమ్ బాబీ దర్శకత్వం వహిస్తారని వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే నటన గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ntr నటన చూసి ఓ సీనియర్ హీరోయిన్ కంటతడి పెట్టుకున్నారట. ఆ సీనియర్ హీరోయిన్ ఎవరో కాదు, ప్రముఖ డైరెక్టర్ మణిరత్నం భార్య సీనియర్ హీరోయిన్ సుహాసిని మణిరత్నం. గతంలో ntr సుహాసిని ఇద్దరు కలిసి కృష్ణవంశీ డైరెక్షన్లో వచ్చిన రాఖీ సినిమాలో నటించారు. ఈ చిత్రంలో ntr యాక్షన్ అదుర్స్ అనిపించింది. రాఖీ సినిమా క్లైమాక్స్లో కోర్టులో ఉండే సన్నివేశం ఎవరూ మర్చిపోరు. ఆ క్లైమాక్స్ సీన్లో ntr నటన, ఆయన చెప్పే డైలాగులు చాలామంది మనసులను టచ్ చేశాయి. ఆ సన్నివేశం చూసి కంటతడి పెట్టని వారు లేరు. ఇక ఈ చిత్రంలో తారకను పట్టుకునే పోలీస్ ఆఫీసర్గా సుహాసిని నటించినా కూడా ntr చెప్పిన డైలాగ్స్ నటన చూసి అక్కడే ఏడ్చేసిందట. ఈ సంగతిని ఇటీవలే ఆ సినిమా దర్శకుడు కృష్ణవంశీ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.